హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే సంకటహార చతుర్థి. దేవతలందరిలో తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుణ్ణి పూజించిన తర్వాత మిగతా పూజ మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహార చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథులలో ప్రధానమైన చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిగా వరద చతుర్థి, రెండవది సంకటహార చతుర్థి. అమావాస్య తరువాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాలను వరద చతుర్థి అని, పౌర్ణమి తరువాత వచ్చే చతుర్థి రోజు చేసే వ్రతములను సంకటహార చతుర్థి లేదా సంకటహార చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజు ఆచరిస్తారు. సంకటహములను తొలగించేది సంకటహార చతుర్థి. సంకటహార చతుర్థి రోజున వినాయకుణ్ణి పూజించడం వలన సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడి పూజ ఆధార దైవంగా ఉంటాడు. అయితే ఈరోజు వినాయకుడికి ఇష్టమైన ఈ ఆకు, ఈ దీపాన్ని పెడితే మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలు, కష్టాలన్నీ కూడా తొలగిపోయి అపర కుబేరులు అవ్వడం ఖాయం. దీపం పెట్టడం వలన మీకు లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ దీపం ఏమిటి, ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే సంకటహార చతుర్థి వ్రతాన్ని ఆచరించాలని పండితులు చెప్తూ ఉన్నారు. అసలు సంకటహార చతుర్థి వ్రతం కథ ఏమిటో తెలుసుకుందాం. కానీ ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో గురుగంటి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా ఆ సమయంలో ఆ విమానం పైన దృష్టి సాధించాడు. అతని దృష్టి కలగానే ఆ విమానం చుట్టుపక్కల ఉన్న భూమిపైన పడిపోయింది. ఎందుకంటే ఆ దర్శన్ అనే వ్యక్తి అనేక పాపాలు చేసిన వాడు. అతని చెడు దృష్టి పడగానే విమానం ఆగిపోయింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగు ఆశ్చర్యం చేస్తుంది. ఆ దేశపు రాజు ఆనందంతో కళ్ళిబ్బ చేసుకొని చూస్తూ ఆ అద్భుతాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. అక్కడ ఆ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనై మహారాజు ఆనందంతో నమస్కరించాడు. రాజా, ఇంద్రలోకంలో మీ రాజ్యం విమానం ఎందుకు ఆపినారు, కారణం చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఎవరిదో ఒక వ్యక్తి చూపు ఈ విమానం మధ్యలో పడింది, అందుకే విమానం ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యో, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు.
వినయంగా. అప్పుడు ఆ ఇంద్రుడు, ఇవాళ పంచమి చతుర్థి, నిన్నటి రోజు ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం మళ్ళీ బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులు అంతా కలిసి రాజ్యమంతా తిరిగారు, అన్వేషిస్తూ ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఎవరూ కూడా దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికులు దృష్టి ఆ గణేశ దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళడం కనిపించింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీ ఎందుకు దేశంలోనికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించాడు. దానికి గణేశ దూత నిమిత్తం ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తరువాతనే లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి సూర్యోదయం సమయానికి నిద్రలేచి కొంత తినడం వల్ల ఈమెకు తెలియకుండానే సంకటహార వ్రతం చేసింది. ఈ రోజు మరణించింది అని చెప్పారు. అంతేకాక ఎవరైతే తమ జీవితకాలంలో ఒక్కసారి అయినా సంకటహార వ్రతం చేశారో గణేశం లోకానికి గాని అనంతలోకానికి గాని చేరుకుంటారు అని ఉన్న మరణించిన వెంటనే మేము వచ్చి వారిని గణేశ లోకానికి తీసుకువెళ్తామని. అప్పుడు ఆ సైనికులు గణేశుడి దూతలు ఎంతో బ్రతిమిలాడిన ఆ స్త్రీ మృతదేహాన్ని తమకు ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఆ విమానం తిరిగి బయలుదేరేందుకు ఎంతో చెప్పారు. ఆమె పుణ్య ఫలాన్ని వల్ల గాలి వీడ్చడం వల్ల గణేశు దూత ఆగిన స్త్రీ ముఖదేహం మీద నుంచి గాలి వీచడం వల్ల ఆ చోట విమానం మళ్ళీ తిరిగి ఆ పుణ్యదేహం వలన పొందింది. కావడం వలన ఆ దేహానికి తగిన గాలి సైతం పొంది దాని వలన ఇంద్ర విమానం మళ్ళీ బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ చవితి ప్రాముఖ్యత విలువలతో పాటు సంకటహార చతుర్థి ఉపవాసం మొదలైన విషయాలు తెలుసుకున్నది. వినాయకుడికి భక్తి శ్రద్ధలతో వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహిత్యం వలన ఈ ఆచరించిన వారి ఎవరైనా సరే గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి చేరుకుంటారు. అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు అని గణేష్ పురాణంలో చెప్పబడింది. మరి ప్రతి ఒక్కరూ సంకటహార చతుర్థి వ్రతం ఆచరించి శుభ ఫలితాలను పొంది హిందూ పురాణాల ప్రకారం పార్వతీ పరమేశ్వరుల పెద్ద కుమారుడే వినాయకుడు. అందరి దేవుళ్ళలోనూ లంబోదరుడుగా మొట్టమొదటి పూజలు అందుకుంటాడు. సంకటహార చతుర్థి పవిత్రమైన రోజు ఉపవాసం ఉండటం వలన వినాయకుడి అనుగ్రహం లభిస్తుంది చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిస్తాడని, తమ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడని చాలామంది విశ్వాసం. అందుకే ఈరోజు ఉపవాసం ఉండాలని నమ్ముతూ ఉంటారు. సంకటహార చతుర్థి తెల్లవారేజామున నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకొని ఇల్లు మొత్తం గంగాజలం చేసుకోవాలి, లేదా పసుపు నీటితో ఇల్లంతా చల్లి ఆ తర్వాత తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకొని వినాయకుడి విగ్రహాన్ని ఉంచి ఆయనకు ఇష్టమైన పసుపు రంగు ఆకును అలంకరించుకోవాలి. అలాగే గరకని సమర్పించాలి.
నైవేద్యంగా బూందీ లడ్డూను నివేదించాలి. ఆవు నేతి దీపాన్ని వెలిగించుకోవాలి. సంకటహార వ్రతకథను చదివి చదివి హారతి ఇవ్వాలి. పూజలో ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే క్షమించమని కోరుకుంటూ గులాబీ పువ్వులను ఆనందంగా ఉపవాసం ఉండాలి. ఈ ఉపవాసం నియమాలను పాటించాలి కూడా. గణేశుడికి తప్పనిసరిగా పూజ చేసిన తర్వాత ఉపవాసం విరమించాలి. పూజ మిగిలిన తర్వాత సాత్విక ఆహారం మాత్రమే తినాలి. ఇక ఈ రోజు ఏమి చేసినా చేయకపోయినా స్నానం చేసిన తర్వాత చంద్రోదయం అయిన తర్వాత లక్ష్మీ గణపతి ముందు చిన్న బెల్లం ముక్కను పెట్టి గరికను సమర్పించి ప్రత్యేకంగా దీపం పెడితే మీ కష్టాలన్నింటినీ కూడా ఆ గణపతి తీరుస్తాడు. మరి ఆ దీపం ఎలా పెట్టాలి అంటే ముందుగా గణపతి ఫోటో ముందు ఒక తామర ఆకును పెట్టండి. ఆ ఆకు పైన ప్రమిదను పెట్టి, మట్టి ప్రమిదను పెట్టి కొబ్బరి నూనె పోసి 3 వత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ దీపంలో 2 అక్షింతలను వేయండి. ఇలా సంకటహార చతుర్థి రోజు తామర ఆకు మీద కొబ్బరి నూనెతో దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గణపతి అనుగ్రహంతో కష్టాలు సమస్యలు అన్నీ కూడా పోతాయి. చంద్రోదయం అయిన తరువాతనే ఆ దీపాన్ని గణపతి ముందు వెలిగించాలి. ఇట్లాంటి దీపం పెట్టిన తరువాత కుదిరిన వారు సంకటహార గణేశ స్తోత్రం చదివితే మంచిది. సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అన్నీ మంచి జరుగుతుంది. కనుక మీరు కూడా రేపు సంకటహార చతుర్థి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి లక్ష్మీ అనుగ్రహాన్ని పొంది సమస్యలు అనేవి ఏమీ లేకుండా సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.